హాయ్ అండి, welcome back to my channel Abkcreations. ఈరోజు వీడియోలో ఈ 2026వ సంవత్సరంలో జనవరి నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజుల గురించి తెలుసుకుందాం. ఈ ధనుర్మాసము, పుష్యమాసాలు, శూన్యమాసాలు కారణంగా, శుక్రమాఢ్యమి కారణంగా మనకి ఈ నెలలో వివాహాలకి, గృహారంభానికి, గృహప్రవేశానికి, ఉపనయనం చేసుకోవడానికి, అక్షరాభ్యాసానికి, నిశ్చయతాంబూలాలు తీసుకోవటానికి మంచి రోజులు లేవండి. ఈ 2026వ సంవత్సరంలో జనవరి నెలలో వచ్చే ముఖ్యమైన పండుగలు: జనవరి 1వ తేదీన గురువారం రోజున ప్రదోష వ్రతము, ఆంగ్ల నూతన సంవత్సరం అండి. జనవరి 2వ తేదీ శుక్రవారం రోజున అరుణాచల గిరి ప్రదక్షిణ, లలితాదేవి పున్నమి పారాయణము. జనవరి 3వ తేదీన తిథి పౌర్ణమి శనివారం రోజు శివముక్కోటి తిరుపతి కపిలేశ్వర స్వామి వారి మరియు శ్రీశైలంలోను ఆర్ధ దర్శన మహోత్సవము. జనవరి 4వ తేదీ ఆదివారం రోజు ప్రపంచ బ్రెయిలీ దినోత్సవము. జనవరి 5వ తేదీన సోమవారం రోజు శ్రీ రమణ మహర్షి జయంతి. జనవరి 6వ తేదీన మంగళవారం రోజున అతి విశేషమైన అంగారక సంకటహర చతుర్థి. జనవరి 7వ తేదీన బుధవారం రోజున శ్రీ త్యాగరాజస్వామి వారి ఆరాధన. జనవరి 11వ తేదీన ఆదివారం రోజున ఉత్తరాషాఢ కార్తె పగలు 3:01 ప్రారంభమవుతుంది. లాల్ బహదూర్ శాస్త్రి వర్ధంతి. జనవరి 12వ తేదీన సోమవారం రోజున వివేకానంద జయంతి, నేషనల్ యూత్ డే. జనవరి 13వ తేదీన మంగళవారం రోజున భీమవరంలో ఉన్న మావుళ్ళమ్మ తల్లి ఉత్సవాలు ప్రారంభం. జనవరి 14వ తేదీన బుధవారం రోజున సూర్యుడు ధనుసు రాశిలో నుంచి మకర రాశిలోకి రాత్రి 9:11 సంక్రమణం జరుగుతుంది. మకర సంక్రమణం జరుగుతుంది. ఈ రోజున సకిల ఏకాదశి, భోగి పండుగ. ఈ రోజున గోదా కళ్యాణం ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. జనవరి 15వ తేదీన గురువారం రోజున మకర సంక్రాంతి, దీన్నే పెద్ద పండుగ అంటారు. ఈ రోజు నుంచే మనకు దక్షిణాయనము పూర్తయి ఉత్తరాయణము ప్రారంభమవుతుంది. జనవరి 16వ తేదీన శుక్రవారం రోజున కనుమ పండుగ. ఈ రోజున కోనసీమ ప్రభల తీర్థం జరుగుతుంది. జనవరి 17వ తేదీన శనివారం రోజున ముక్కనుము. ఈ రోజు సావిత్రి గౌరీ వ్రతము, మాస శివరాత్రి ప్రదోష వ్రతము, బొమ్మల కొలువు కూడా ఈ రోజే జరుపుకుంటారు. జనవరి 18వ తేదీన చొల్లంగి అమావాస్య అండి. ఆదివారం రోజున వచ్చింది. చాలా విశేషమైనది. ఈ రోజుతో పుష్యమాసం పూర్తవుతుంది. జనవరి 19వ తేదీ సోమవారం రోజు మాఘమాసం అనేది ప్రారంభమవుతుంది. ఈ రోజు నుంచి మాఘ స్నానాలు ప్రారంభమవుతాయి. ఈ రోజునే మాఘ గుప్త శ్యామలా నవరాత్రులు ప్రారంభమవుతాయి.
జనవరి 20వ తేదీ మంగళవారం రోజున చంద్రోదయము. జనవరి 21వ తేదీన బుధవారం రోజున మార్కండేయ జయంతి. జనవరి 23వ తేదీన శుక్రవారం రోజున వసంత పంచమి లేదా శ్రీ పంచమి అంటారు. మరొక ప్రత్యేకత సుభాష్ చంద్రబోస్ జయంతి. జనవరి 24వ తేదీన శనివారం రోజున ఉత్తరాషాఢ కార్తె పూర్తయి శ్రవణ కార్తె అనేది ప్రారంభమవుతుంది. జనవరి 25వ తేదీన ఆదివారం రోజున రథ సప్తమి పండుగ చాలా శక్తివంతమైనది. సూర్యభగవానుడు జన్మించిన రోజు ఆదివారం రోజు రథ సప్తమి రావడం చాలా విశేషం. 26వ తేదీ సోమవారం రోజున రిపబ్లిక్ డే, భీష్మాష్టమి, తిరుమల శ్రీ గోవిందరాజస్వామి వారి తెప్పోత్సవం ప్రారంభం. జనవరి 27వ తేదీన మంగళవారం రోజున మాధ్వనవమి. ఈ రోజుతో శ్యామలా నవరాత్రులు పూర్తవుతాయి. జనవరి 28వ తేదీ బుధవారం రోజున దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి పుష్పయాగము, లాలా లజపతి రాయ్ జయంతి. 29వ తేదీ గురువారం రోజున భీష్మ ఏకాదశి, అంతర్వేది తీర్థం, రేలంగి నరసింహస్వామి వారి కళ్యాణం. జనవరి 30వ తేదీ శుక్రవారం రోజున భీష్మ ద్వాదశి ప్రదోష వ్రతము, వరాహ ద్వాదశి వరాహ కల్పము, మహాత్మా గాంధీ వర్ధంతి. జనవరి 31వ తేదీన శనివారం రోజున శని త్రయోదశి. మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర ఈ 2026వ సంవత్సరము జనవరి 28వ తేదీ బుధవారం నుండి జనవరి 31వ తేదీ శనివారం వరకు 4 రోజుల పాటు జరగనుంది. విన్నారు కదా జనవరి నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజులు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.